Sheer khurma prepare చేస్తున్నాను, రంజాన్ స్పెషల్. ఈరోజు నేను టూ అండ్ హాఫ్ లీటర్స్తో షీర్ కుర్మా ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం నేను ఎండు ఖర్జూర ఒక హాఫ్ కప్ తీసుకున్నాను, అంటే పది వరకు తీసుకున్నాను. పిస్తా ఒక హాఫ్ కప్ తీసుకున్నాను, బాదం ఒక హాఫ్ కప్, కాజు ఒక హాఫ్ కప్, చిరోంజీ సీడ్స్ ఒక పావు కప్ వరకు తీసుకున్నాను. వీటన్నిటిని వాటర్ వేసుకొని మనం నానబెట్టుకోవాలి ముందు రోజు రాత్రి, లేదా ఒక త్రీ అవర్స్ అయినా నానబెట్టుకోవచ్చు. కొంచెం వేడి నీళ్ళు వేస్తే తొందరగా నానిపోతాయి. నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్నానండి. ఇలా బాదంపై ఉన్న చెక్క అంతా తీసుకోవాలి మనం. తర్వాత వీటన్నిటిని ఒక చిన్న చిన్న ముక్కలుగా మనం పొడుగు కట్ చేసి పెట్టుకోవాలి. పిస్తా మీద కూడా పైన ఒక లేయర్ ఉంటుంది, అది కూడా తీసేసుకోవాలి. మనం ఇలా చేత్తో మ్యాష్ చేస్తే వచ్చేస్తుంది. ఇక్కడ చూపించిన విధంగా పిస్తా మీద కూడా ఇలా తొక్కంతా తీసుకొని మనం క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి, వాటర్తో బాగా వాష్ చేసుకొని. నెక్స్ట్ మనం ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు సేమియా తీసుకున్నాను. నేను two and half litres full fat ఉన్న మిల్క్ తీసుకున్నానండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసి మనం పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ ఒక ప్యాన్ ప్యాన్ తీసుకొని మనం ఘీ యాడ్ చేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్తో, పెద్ద స్పూన్తో టూ స్పూన్స్ వరకు ఘీ యాడ్ చేశాను. ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న కాజు, చిరోంజీ సీడ్స్, పిస్తా, బాదం పలుకులు అన్నీ వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఎండు ఖర్జూరా వీటన్నిటిని కూడా పొడుగు ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఇలా పొడువుగా అన్నిటినీ కలిపే ఫ్రై చేసుకోవచ్చు. దీంట్లో మనం కిస్మిస్ నానబెట్టలేదు కదండి, అందుకనే వన్ కప్ వరకు కిస్మిస్ యాడ్ చేశాను నేను చివరిలో. వీటన్నిటిని మనం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఇక్కడ చూపించిన విధంగా ఫ్రై చేసుకుందామండి. ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం పక్కన తీసుకుందాం. మళ్ళీ ఇంకో ప్యాన్, మళ్ళీ నెయ్యి యాడ్ చేసుకొని మనం ఇందాక సేమియా తీసుకున్నాం కదండి, వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన సేమియానే, కానీ ఇంకోసారి ఫ్రై చేయడం టేస్ట్ అయితే బాగుంటుంది ఘీలో ఫ్రై చేయడం వల్ల. అందుకని నేను ఇంకోసారి ఫ్రై చేసుకొని మనం పక్కన పెట్టుకుందామండి. ఇది టూ మినిట్స్ ఫ్రై చేస్తే చాలు, మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. మనం ఫ్రై చేసుకొని ఒక ప్యా ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక పెద్ద బౌల్ తీసుకుందామండి మా షీర్ కుర్మా ప్రిపేర్ చేయడం కోసం. మనం పాలు వేసే ముందు కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేయడం వల్ల కింద మాడకుండా ఉంటుంది. అందుకని నేను వాటర్ యాడ్ చేసి ఒక టూ అండ్ హాఫ్ లీటర్ వరకు పాలు పోసుకున్నాను. ఇవి బాగా బాయిల్ అవ్వాలండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది బాగా వేడైన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాం అండి. ఫస్ట్ ఇవి వేసుకొని ఒక త్రీ మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలి.
ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇందులో షుగర్, కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకుందాం. నేనైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కండెన్స్డ్ మిల్క్ యూస్ చేశాను. ఒక two fifty grams sugar add చేశానండి. మొత్తం హాఫ్ కేజీ వరకు యాడ్ చేశాను. స్వీట్నెస్ని బట్టి మనం కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. ఇది కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం నెక్స్ట్ షుగర్ కూడా ఒక పావు కేజీ అని చెప్పాం కదండి, నేను పావు కేజీ యాడ్ చేశాను.
కండెన్సర్ మిల్క్ మన దగ్గర లేకపోతే మనం హాఫ్ కేజీ వరకు షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. మన హాఫ్.
ఇవన్నీ వేసుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకుందాం. నెక్స్ట్ మనం ఇందులో ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా కూడా యాడ్ చేయాలండి. ఈ సేమియా వేసిన తర్వాత ఎక్కువసేపు మనం ఉడికించాల్సిన అవసరం లేదు, ఇది తొందరగా తొందరగా ఉడికిపోతాయండి. ఇవి సన్న సేమియా కాబట్టి ఒక మూడు నిమిషాలు ఉడికించుకుంటే చాలు. నెక్స్ట్ మనం ఇందులో ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేద్దాం. ఒక త్రీ టీ స్పూన్స్ వరకు నేను ఇలాచీ పౌడర్ యాడ్ చేశానండి. నెక్స్ట్ మనం ఘీ కూడా యాడ్ చేసుకుందాం అండి. ఒక పెద్ద స్పూన్తో ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేశాను. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇంకో రెండు నిమిషాలు మనం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకొని మనం ఆఫ్ చేసుకుందాం అండి. మన రంజాన్ స్పెషల్ షీర్ కుర్మా రెడీ అయిపోయిందండి. చాలా ఎమ్మి ఎమ్మి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి కంపల్సరీగా. చాలా ఈజీ ప్రాసెస్లో ఇలా చేసుకోవచ్చు మనం. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.